మూడవ అధ్యాయము యహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించియున్నారు నా మీదికి లేచువారు అనేకులు దేవుని వలన అతనికి రక్షణ ఏమియూ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు ఎహోవా నీవే నాకు కేడెముగాను నీవే నాకు అతిశయాస్పదముగాను నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు ఎలుగెత్తి నేను యహోవాకు మొర్రపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకుత్తరమిచ్చును యహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొద్దును పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను ఎహోవా లెమ్ము నా దేవా నన్ను రక్షింపు నా శత్రువులనందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే దుష్టుల పళ్ళు విరగగొట్టువాడవు నీవే రక్షణ యహోవాది నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక